హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని భగవంతుని అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, దాని వెనుక ఉన్న చరిత్ర ఏంటి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు అయితే ఒక చిన్న కథ ఉంది, మీకైతే ఈ వీడియో రూపంలో ఆ కథని అయితే చూపిస్తున్నాను. ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి ఆడవాళ్ళు అనే దాని గురించి అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you for supporting అండి. నా వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. గోరింటాకు చెట్టు కోసం ఇప్పుడు నేను వీడియో అయితే చూపిస్తాను మీకు. మనం ఇప్పుడు పిలిచే గోరింటాకు అసలు పేరు ఏంటో తెలుసా అండి? గౌరింటాకు అండి. గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో చాలల్లో వనంలో అట్లా ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకిన వెంటనే ఒక మొక్కగా మారుతుంది. ఆ వింతను చేలలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడిగింది. అప్పుడు గౌరీ చిన్నతనపు జపలతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబడిపోతాయి. అయ్యో నా బిడ్డ చెయ్యి కందిపోయింది అనేలోపే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు పార్వతీరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యాలకి చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధి చెందుతుంది. రజస్వల సమయాన్న ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుందని, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యం కాపాడుతుందని, గోరింటాకు వలన చేతులకు కాళ్లకు చాలా అందాలనిచ్చే అలంకారపు వస్తువుగా మారుతుందని ఆ చెట్టు జన్మకు సార్థకత అని పలకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులని పసరతో ఆ చెట్టు ఆకులు పసరతో చేతులు కాళ్ళకు అందంగా తీర్చుకుంటూ ఉంటారు. ఈ సమయంలో కుంకుమకి ఒక సందేహం వచ్చింది. నుదుటిని కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారు ఏమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరీతో సందేహంగా చెప్పింది. నుదుటిన ఈ ఆకు పండదు అని చెప్పింది. కావాలంటే ఒకసారి చూడండి, నుదుటిన ఈ ఆకు అయితే పండదండి. వన్స్ మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. గోరింటాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నుదుటిన బొట్టు కింద పెట్టుకుంటే అస్సలు పండదండి. అలాగా ఈ గోరింటాకు చెట్టుకు ఈ కథ అయితే ఇలా ఉందండి. ఎవరికైనా ఈ కథ తెలిసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనం గౌరింటాకుని గోరింటాకు అని పిలిచి ఈ ఆషాఢ మాసంలో చాలా అసలు పెట్టుకోలేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అందరూ చాలా చక్కగా కాళ్ళకు చేతులకు అలంకరణగా మనం దిద్దుకుంటాం కదండి. సో ఈ గౌరింటాకుకు ఇంత ప్రసిద్ధి ఉంది. సో అందుకనే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే ఈ గోరింటాకు చరిత్ర చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా ఆడవాళ్ళ అరచేతిలో ఈ గర్భాశయ సంబంధించి దోషాలకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం అలా అనుకుంటే మాత్రం కంపల్సరీగా గోరింటాకుతోనే నయం అవుతుందంట. అది అప్పట్లో పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు మన వరకు అనుకుంటూ ఉంటున్నారు. సో అందుకని తప్పకుండా లేడీస్ అయితే ఆషాఢ మాసంలో మాత్రం కంపల్సరీగా గోరింటాకునైతే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ గోరింటాకు మనకి చాలా అందంగా చాలా అలంకరణగా ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. అందుకని చెప్పేసి గోరింటాకులో ఏమీ వేయనవసరం లేదు, ఒక చింతపండు వేస్తే చాలు. చూసారా, నేనైతే చింతపండు ఒక్కటే వేసాను. చాలామంది పెరుగు ఇంకా చాలా వేస్తున్నారు. సో అవేమీ అవసరం లేదండి.